హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, అందరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను బాబా టెంపుల్కి అయితే బేస్తవారం రోజు వెళ్ళానండి. ఆ రోజుది అలా అని చెప్పి ఆ రోజు బ్లాగ్ కాదు, కంటిన్యూషన్ బ్లాగ్ పెట్టాను అనమాట. Day by day vlog. Baba టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాను అనమాట. అలాగే కాయ కొట్టేసి వచ్చాను. ఇంకా చాలా లోపలైతే వీడియో తీయడానికి కాలేదనమాట. ఫస్ట్ బాబా దర్శనం చేసుకున్నాను, అలా చక్కగా రెడీ అయిపోయి. అలాగే ఈరోజు నా కంటిన్యూషన్ బ్లాగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అదిగో బయట నుంచి అలా చూపిస్తున్నాను అనమాట. ఇంకా మనసు ఏం బాగాలేనప్పుడు ఫస్ట్గా నేనైతే ఈ మధ్య బాబానే దర్శించుకుంటున్నాను. ఇంకా మన ఇంటికి టెంపుల్ దగ్గరలో ఉందంటే ఏదైనా కొంచెం బాబా అని చెప్తానమాట. మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ 12:30కి అయితే ఇది వీడియో తీస్తున్నాను అనమాట. మధ్యాహ్నపు హారతి అని చెప్పేసి ఇస్తారనమాట. చూడండి ఎంతమంది ఉన్నారు భక్తులు. అలా అయితే టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసాను అనమాట. ఇంకా వెళ్ళేసి వచ్చేసి ఆ డ్రెస్సు కొబ్బరికాయ కొట్టినప్పుడు వాటర్ అంతా డ్రెస్ మీద పడ్డాయండి. ఇంకా అలా అని చెప్పేసి అయితే ఇంటికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. అదే రోజే వ్లాగ్ అనమాట. జస్ట్ డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను అనమాట. ఇది కూడా కొంచెం పైకి అయిపోయింది. అలా అని చెప్పి ఇంత పైకున్న డ్రెస్ వేసుకుందని ఎవరైనా చూస్తే వీడియోలో అనుకోకండి. బిఫోర్ డే అయితే నేను ఎత్తి పెట్టడం వల్ల ఇది ఇలా అయిందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే వాడేద్దామని చెప్పేసి ఇంకా అలా వాడుకుంటున్నాను. మీలో ఎంతమందికి నా వ్లాగ్స్ నచ్చాయనేది చెప్పండి. ఈ మధ్య వ్లాగ్స్ అయితే డే బై డే పోస్ట్ చేస్తున్నాను. నాకైతే ఒక టెక్ ఛానల్ బ్రదర్ అయితే చెప్పాడు, డైలీ వీడియోస్ పెట్టడం వల్ల సజెషన్లోకి అయితే డైలీ డైలీ రావంటండి. డే బై డే కానీ 2 డేస్కి ఒకసారి కానీ 3 డేస్కి ఒకసారి కానీ పెట్టండి అని చెప్పారు. అందుకు 2 డేస్కి ఒకసారి అట్లా 3 డేస్కి ఒకసారి అనేది నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా కిచెన్వి కూడా ఈ మధ్య తక్కువ పెడుతున్నా. చాలామంది డైలీ రొటీన్ బ్లాగ్స్ కాకుండా ఏవైనా డిఫరెంట్గా పెట్టండి అని చెప్తున్నారు. డిఫరెంట్గా అంటే ఏం పెట్టాలండి, లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టు క్రియేట్ చేసి చెప్పకుండా ఇలా ఇంట్లో ఉన్నవే సింపుల్గా నాకు వచ్చిన దాంట్లో అయితే నేను చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఎవరో కామెంట్ అయితే పెట్టారు, మీ మెయిన్ ఎంట్రన్స్లో దారి దగ్గర ఏదైనా పూల మొక్కలు పెట్టచ్చు కదా అని అన్నారనమాట. ఇది రెంటెడ్ హౌస్ అండి, పూల మొక్కలు పెట్టచ్చు కానీ హౌస్ షిఫ్ట్ అయినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. బయట నేను ఓన్లీ కలబంద అండ్ తులసమ్మ తల్లిని ఒకటే పెట్టుకున్నాను అనమాట. కలబంద ఇంటి దగ్గర ఉంటే చాలా మంచిదన్నారు. నాకు తెలిసినంత వరకు తులసిమాత పక్కనే కలబంద చెట్టు కూడా పెట్టాలంట. అలా అని చెప్పేసి నేను ఆ 2 చెట్లు అయితే పెట్టుకున్నాను. ఇంటికి వచ్చి మొహంగా అయితే కడుక్కొని జడ వేసుకున్నాను అనమాట. జడ వేసుకొని అదిగో అలాగా డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను టెంపుల్కి వెళ్ళేసి వచ్చి. ఇంకా వర్షాలు అనేది తెలిసిందే కదండి, వర్షాలు అలా పడుతున్నాయి.
ఇది వ్లాగ్ వచ్చేసి ఎగ్ వ్లాగు శ్రావణ మాసం ముందుదండి. శ్రావణ మాసంలో అయితే నేను తినలేదు. చాలామంది శ్రావణ మాసంలో ఎగ్ తినిందా అనుకుంటారు, అలా అనుకోకండి. శ్రావణ మాసం బిఫోర్ది అయితే క్లిప్పింగ్ ఉన్నది, జస్ట్ వీడియోలో యాడ్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసుకొని ఒక పచ్చి టమోటో, పచ్చి ఆనియన్ మిక్సీ పట్టేసుకొని ఇలా ఆయిల్లో వేసుకున్నాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఒక మిక్సీ జార్లో పచ్చి ఆనియన్, పచ్చి టమోటో అయితే వేసానండి నేను. వేసి మిక్సీ పట్టి ఆ ప్యూరీ తెచ్చి ఇక్కడ ఆయిల్లో వేసేసి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట. ఇదంతా బాగా పచ్చి స్మెల్ పోయి కొంచెం ఆయిల్ అయితే బయటికి తేలాలి. చూడండి, కొంచెం ఆయిల్ అయితే బయటికి తేలింది. అలాగే కసూరి మేతి కూడా నేను యాడ్ చేశాను. కసూరి మేతి వేస్తే ఇంకా మనకి మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా ఆయిల్లో వేసామంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది, మంచి అరోమా, మనకి హెల్త్కి కూడా మంచిదన్నమాట. అలాగే వచ్చేసి నేను కొంచెం కారం, ఉప్పు, జీలకర్ర పొడి, ధనియా పొడి, పసుపు, అలాగే కొంచెం ఇది ఏం పౌడర్, మిరియాల పౌడర్ అండి, కొంచెం మిరియా పౌడర్ అవైతే వేసుకున్నాను అనమాట. మసాలాలు అనేది మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అది మొత్తం అంతా రెడీ అయిపోయిందనమాట. మసాలాలు అన్నీ వేగిపోయిన తర్వాత నేను ఎగ్స్ అయితే ఉడకబెట్టినవి ఇలానే వేసుకున్నానండి. కొంతమంది కారం ఉప్పు వేసి అలా వేయించుకొని వేస్తారు. నేను అలా వేయకుండా ఇలానే డైరెక్ట్ వేసాను అనమాట. అంటే ఇది సాంబార్ చేసినప్పుడు సాంబార్లోకి తినడానికండి, అందుకని నేనేం గ్రేవీగా ఏం చేయట్లేదన్నమాట. మీరు కొంచెం ఎగ్స్ వేయకముందుకు కొంచెం గ్రేవీ వేసుకొని బాగా ఉడికిన తర్వాత ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. నేను జస్ట్ ఇంకా సాంబార్లోకే కదా అని చెప్పేసి అలా ఫ్రై మాదిరి చేశాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట. అంటే కొంచెం కొంతమంది కొబ్బరి తెల్లవై వేసుకుని ఆ పేస్ట్ కూడా వేసుకుంటారనమాట. అంటే మనకు కొంచెం కోల్డ్ అలా ఉన్నప్పుడు అది చాలా బాగుంటుంది. నేనైతే ఆనియన్ టమోటో పేస్ట్ వేసుకున్నాను. కొబ్బరి కూడా యాక్చువల్గా అంటే ఎక్కువ వాడకూడదని డిసైడ్ అయ్యాను అనమాట. పచ్చి కొబ్బరి మంచిదండి, ఎండు కొబ్బరి మరీ ఓవర్ తినడం మంచిది కాదు కదా. అలాగా ఇంకా రెడీ అయిపోయింది. కొత్తిమీర చల్లేసాను. ఇంకా చల్లేసి వచ్చి నేను బట్టలు మిషన్కి వేసినప్పుడు వర్షం వస్తుందండి బయట బాగా. నేను ఎప్పుడన్నా బట్టలు ఇవి అయితే వర్షం వస్తుంటుంది అనమాట. ఇంకా బట్టలు ఆరేసే టైంకి మాత్రం కొంచెం తగ్గింది, ఇంకా పూర్తిగా తగ్గిపోయిందనమాట. చూడండి, డైలీ ప్రతి ఒక్క రోజు మన ఇంట్లో ఏదైనా పని ఉందా లేదా అని ఆలోచిస్తే ఈ పని మాత్రం కంపల్సరీ ఉంటుంది. డైలీ మన ఇంట్లో బట్టలు డైలీ డైలీవి ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. చాలా బాగా మనకి మిషన్లోనే మొత్తం ఆరిపోయాయండి. డైరెక్ట్ అయితే ఇంక యూజ్ చేసేసుకోవచ్చు బాడీ మీద. ఇంకా అలా అని చెప్పేసి అయితే బయటకైతే వచ్చేసాను.
ఆరేసానండి. ఇంకా ఆరేసిన తర్వాత మీకు వీడియో తీస్తున్నాను చూడండి, ఎండ ఎట్లా కాస్తుందో, ఫుల్గా వచ్చేసిందనమాట. బట్టలు ఆరో స్మెల్ వస్తాయి. నేను ఎప్పుడు చూసినా ఈ మధ్య ఇంట్లోనే వేస్తున్నాను బట్టలు. అక్కడ చూసారా, మా ఇంటి దగ్గర మసూదా కడుతున్నారండి ఇంటి ముందర, బ్రాహ్మకుమారిస్ అని చెప్పేసి అట్లా ముందర మాకి అంటే అందరూ ముసలి వాళ్ళని చేర్చుతారు కదా, అక్కడ అది ఉందన్నమాట. ఇంకోటి వచ్చేసి మసూదా కడుతున్నారు, అంటే ఏదో ముస్లిమ్స్ది, నాకైతే తెలియదు అనమాట. ఇంకా అలా ఆరిపోయాయి బట్టలన్నీ. అవి నెక్స్ట్ డే అనమాట. నైటీ బిఫోర్ వీడియోలో డ్రెస్ ఉంది, ఇప్పుడు నైటీ ఉంది అని అన్నాను కదా, ఇది నెక్స్ట్ డేలో. ఇంకా ఓవర్ నైట్ అయితే బయట వేసేసాను బట్టలు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే 10:30కి అలా తీసేస్తున్నాను అనమాట. బాగా ఆరిపోయాయి బట్టలు చూడండి. నిజంగా అండి బట్టలు స్మెల్ వస్తే అస్సలు నచ్చదనమాట. బట్టలు ఎంత బాగా ఆరితే ఆ బట్టల్లో ఉండే బ్యాక్టీరియా కూడా మొత్తం చనిపోతుంది. బట్టలు ఎప్పుడైనా కానీ ఎండకి ఆరాలి బాగా. ఇంకా అక్కడ కింద ఏవైనా పడ్డాయా అని చెప్పి చూస్తున్నాను అనమాట. ఏవీ లేవు. ఈ వర్షాకాలం వస్తే బట్టలకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకా అలాగే ఆ పిండి అయితే నేను కొంచెం ప్రమిదలు చేద్దామని చెప్పేసి బియ్య పిండి అయితే ఆడించుకొని వచ్చానండి, వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలు చేద్దామని. అలాగే ఇంకా కొన్ని జొన్నలు అయితే స్టోర్లో ఇచ్చిన ఉన్నాయి, ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి ఆ జొన్న పిండి కూడా ఆడించుకున్న రొట్టె అట్లా చేద్దామని. కొంచెం తీపి పైన ఉంటే లవంగం దంచి పెట్టుకుంటున్నానండి.
ఇదేనండి.
ఇవాళ వ్లాగ్ అయితే మీలో ఎవరికైనా వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా ముందుకైతే చేస్తానన్నమాట. ఇంకా కిచెన్లో రొటీన్ వంటలే అని చెప్పేసి నేనైతే పెద్దగా వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా నాకైతే ఈ వర్షాకాలంలో కూడా నేనైతే ఈ తాగే నీళ్ళ కుండ అయితే పెట్టేశాను అనమాట. క్యాన్ నుంచి తెస్తాను, కుండలోకి అయితే వేసేస్తాను.